అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణమాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. Hi friends, welcome back to my channel. Margashira మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండటం, పూజించడం ద్వారా కోరిన కోరికలను నెరవేరుస్తారు అని నమ్మడం. త్రిమూర్తుల అంశంగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి అని నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలామంది విశ్వసిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తీరాన దత్తపాదుకలను కూడా పూజిస్తారు. ఈ రోజున దత్తాత్రేయుడిని గురువుగా పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. మార్గశిర పౌర్ణమి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆలయంలో అయితే దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం చేసుకుని ఆయన తిలకాన్ని దిద్దుకొని పసుపు పూలను సమర్పించాలి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారి మంత్రాలను జపిస్తూ ఉండాలి. పురాణాల ప్రకారం ఈ దేవుడికి ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు 6 చేతులు, 3 తలలు, శంఖం, చక్రం, త్రిశూలాలు ఆయుధాలుగా ఉంటాయి. తన వెంట 4 శునకాలు, గోమాత కూడా ఉంటుంది. ఇలా 3 రూపాల కారణంగా దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్లే చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, ఎలా జన్మించాడు, ఈయన జన్మదినాన్ని దత్తాత్రేయ జయంతిగా ఎందుకు జరుపుకుంటారు, ఇలాంటి ఆసక్తికర విషయాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇంతలోపు ఒక లైక్ చేసి ఓం దత్తదేవాయ నమః అని ఒక కామెంట్ చేయండి. దత్తాత్రేయ స్వామి చరిత్ర. హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవస్వరూపుడిగా గుర్తిస్తున్నారు. దత్త అంటే సమర్పించడం అని అర్థం. త్రిమూర్తులు అత్రి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమకు తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది. అత్రి కుమారుడు కాబట్టి ఆత్రేయ అని, అలాగా దత్తాత్రేయ అని పేరు. అత్రి మహర్షి భార్య పేరు అనసూయాదేవి. ఈమె దేవహూతి మరియు కర్దముని కుమార్తె. అనసూయాదేవి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు.
అప్పుడు త్రిమూర్తుల భార్యలు అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి అర్ఘ్యపాదాదులు సమర్పించి మీకు నేనేమి చేయాలో సెలవియ్యండి అని అడిగింది. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు. అప్పుడు అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉంది. నీ భర్త ఎప్పుడు వస్తారో ఏమో కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలకు వెళ్ళి విస్తర్లు వేసి అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు సాధ్వి, సాధ్వి, మాదొక షరతు ఉంది. నీవు కట్టుకున్న బట్టలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము. లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అని అంటారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం. కానీ పురుషుల ఎదుట ఆ విధంగా వస్తే పాతివ్రత్య భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించజూశారు. అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతులకు ఆమె తనలో తానే నవ్వుకుంది. అయ్యలారా, అలానే చేస్తాను. భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో స్వామీ, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకొన్నది. ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైనది. సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావాన్ననుసరించి ఆమెకు బాలింతరాలు వలె స్తన్యమొచ్చింది. అప్పుడు ఆమె వెంటనే ముగ్గురు బిడ్డలకి పాలిచ్చింది. ఆ మహాపతివ్రత తన దివ్యదృష్టితో వారు త్రిమూర్తులు అని తెలుసుకుని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటనమైన పరమాత్ములను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణు, జగత్సాక్షివి, ఈ సృష్టి యొక్క స్థితి లయలకు కారణమైన వాడివి. ఓ పరమేశ్వరా, నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీలల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. అలా అత్రి మహర్షి త్రిమూర్తులను స్తుతిస్తుండగా నిద్రపోతున్న చిన్న పిల్లల వలె ఉన్న త్రిమూర్తులు ఆ స్తుతికి సంతృప్తి పొంది నిద్రలేస్తారు. తమ నిజరూపాలతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు అత్రి మహర్షి భార్య వైపు చూస్తూ, సాధ్వి, మీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలుగాని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేమిటో నివేదన చేసుకో అన్నాడు. అప్పుడు అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు. కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టము అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరారు. ఆ త్రిమూర్తులు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకుంటున్నాము. ఆ తర్వాత అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు సచ్చిదానంద స్వరూపుడు, మానవుల అభిష్టాలను నెరవేర్చే యోగము, జ్ఞానము ప్రసాదించేవాడు దత్తాత్రేయుడిగా జన్మిస్తాడు
అని ఆ దంపతులను ఆశీర్వదించి అనుగ్రహించి వరమిస్తారు.
దత్తాత్రేయ రూపంలో శ్రీ మహావిష్ణువు ప్రజలను ఉద్ధరించడానికే అవతరించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, దత్త మహత్యం. ఒక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఓం దత్తదేవాయ నమః.